Hi friends, welcome to my YouTube channel Trusted Dairy Farm. Last వీడియోలో రాజస్థాన్లో ఆవుల బర్రెల ధరలు ఏంటి అని మీకు చెప్పిన కదా, ట్రాన్స్పోర్ట్ డీటెయిల్స్ అవన్నీ. ఆ వీడియోలో వచ్చేసి పశువులు అనేవి చూపించలేదు. ఇప్పుడు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, నేను క్యాటిల్స్ అనేవి మొత్తం చూపిస్తాను. ఇందులో నేను తీసుకున్న కౌస్ కూడా కొన్ని ఉన్నాయి, వాటి ప్రైజెస్ ఏంది, నా దగ్గర ప్రస్తుతం మిల్క్ ఏమి ఇస్తున్నది కూడా నేను చెప్తాను. ఇది అక్కడ లోకల్లో రైతు దగ్గర డైరీ ఫామ్ అండి ఇది. ఇవన్నీ సేల్కే ఉన్నాయి. మనం ప్రైజెస్ ఏందని ఇతను అడగలేదు, జస్ట్ చూడడానికి వెళ్ళినాం ఇతనికి. హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు మాత్రం ఉన్నాయి. ఈ కనిపించే గేదె వచ్చేసి మినీ అండి ఇది. ఈ గేదె రైతు చెప్పడం మాత్రం 120 130 చెప్తున్న ప్రైస్ వచ్చేసి, అప్పుడు చెప్పిన ప్రైస్ ఇది. మిల్కింగ్ వచ్చేసి 8 లీటర్స్ పర్ టైం అని చెప్పిండు, 8-9 లీటర్స్. సెకండ్ లాక్టేషన్లో ఉందని చెప్పిండు. ఏప్రిల్ కాబట్టి ప్రైజెస్ హై ఉన్నాయి, తర్వాత రేట్స్ అనేవి ఇంత హై ఏముండయి, తగ్గిపోతాయి మనకు. జూలై ఆగస్టులో వచ్చేసి 95 98 1 లాక్ లోపల ఉండొచ్చండి దీన్ని. ఈ రైతు దగ్గర వచ్చేసి 3 బఫెలోస్ ఉన్నాయి, ఒక కౌ ఉందండి సేల్కి అనేది ఉండే అప్పుడు. ఇది వచ్చి థర్డ్ లాక్టేషన్లో ఉంది, ఇంకో గేదె వచ్చి సెకండ్ లాక్టేషన్లో ఉంది. ఇతను కూడా మిల్కింగ్ ఒక దగ్గర 9 లీటర్స్ పర్ టైం చెప్తున్నా, ఒక దగ్గర 8 లీటర్స్ అని చెప్పిండు. ఇంకోటి ఫస్ట్ లాక్టేషన్లో ఉందని చెప్పిండు. ఆ కౌ కూడా సేల్కి ఉండే. దాని ప్రైస్ వచ్చేసి 65,000 ఏమో చెప్పిండు అండి రైతు వచ్చేసి. అది సాయివాల్ కనిపించే కావచ్చు, సాయివాల్ అండి అది. ఇది వచ్చేసి ఫస్ట్ లాక్టేషన్లో ఉంది పడ్డది, ప్రెగ్నెన్సీ ఉంది అది. అట్లా ఇది ఈయన అప్పుడు 4 డేస్ 3 డేస్ ఏమో అయిందండి ఇది ఆవిని డెలివరీ అయ్యేది. మిల్కింగ్ వచ్చేసి రైతు చెప్పడం బాగానే చెప్తున్నా కానీ అంతేం ఉండదు దాని దగ్గర. ఈ కనిపించే ఆవు వచ్చేసి నేను తీసుకున్నాను అండి దీన్ని 49,000కి అక్కడ పర్చేజ్ చేసిన నేను దీన్ని, ట్రాన్స్పోర్ట్ కాకుండా. ఇది వచ్చేసి ఫస్ట్ లాక్టేషన్లో ఉంది. ప్రస్తుతం మిల్క్ వచ్చేసి నా దగ్గర పర్ డేకి వచ్చేసి 11 లీటర్స్ ఏమి ఇస్తుందండి ఇప్పుడు ప్రస్తుతానికి పర్ డేకి. సాయివాల్ అనేది ఫస్ట్ లాక్టేషన్లో ఉంది. ఈ ఆవు వచ్చేసి రైతు చెప్పడం 68,000 చెప్పిండండి ఇది. మనం దీన్ని తీసుకోలేదు కానీ ప్రైస్ మాత్రం అంటే 68,000 మాత్రం చెప్పిండు దీనికి చెప్పడం. ఈ ఆవు వచ్చి సాయివాల్ అనేది ప్యూర్ సాయివాల్ మొత్తం. దీన్ని 60,000 నేను కొన్నాను అక్కడ. ఇది తార్పర్కర్ అండి, కొంచెం ప్యూర్ ఉంది ఇది తార్పర్కర్. ఈ ప్రైస్ చెప్పడం చాలా చెప్పిండు రైతు దీన్ని సెంటిమెంట్కి అమ్మడానికి అయితే ఇది లేకుండే, ప్రైస్ చెప్పడం మాత్రం చాలా చెప్పిండు ఇది. ఈ కనిపిస్తున్న ఆవు వచ్చేసి 63,000 నేను తీసుకున్నానండి దీన్ని. అక్కడ తీసుకున్న ప్రైస్ 63,000. దీన్ని చౌలిస్తానే అంటారు. సెకండ్ లాక్టేషన్లో ఉందండి అది. ప్రస్తుతం మిల్క్ వచ్చేసి పర్ టైం వచ్చేసి 6 లీటర్స్ ఇస్తుంది మిల్క్ ఇది. సెకండ్ లాక్టేషన్లో ఉంది ఇది. ఇప్పుడు ఈ ఆవుకు వచ్చేసి 80,000 చెప్పడం జరిగింది. ఇది కపిల అండి ఇది. నేను చెప్పడం 80,000 చెప్పడం జరిగింది దీనికైతే.
ఇది వచ్చేసి హెచ్ఎఫ్ అండి. హెచ్ఎఫ్ ఆవు ఇది ఫస్ట్ లాక్టేషన్లో ఉంది. ఇంకా డెలివరీ కాలేకుండా ఇంకా డెలివరీకి రెడీగా ఉండే.
దీని రేట్ వచ్చేసి రైతు చెప్పడం బాగానే చెప్పిండు, కానీ దీనికి అంతేం పడదండి. చెప్పడం 70,000 చెప్పిండు దీనికి. దీని ప్రైస్ అంతేం పడదు. ఫస్ట్ లాక్టేషన్ ఉంది. కావు మాత్రం చూడడానికి చాలా బాగుంది. ఇది కూడా రెండు ఫస్ట్ లాక్టేషన్లు ఉన్నాయని రైతు చెప్పడం జరిగింది. ప్రైస్ 150 చెప్పిండండి రెండింటి కలిపి. రైతు అంత పెట్టి కొంటే దానికి లాభం ఏమి ఉండదు, రైతుకి చాలా లాస్ అయిపోతాడు. మనకు జూలై ఆగస్టులో పోతే ప్రైస్ అన్నీ తక్కువైపోతాయి. ఎంత ప్రైస్ ఏమున్నాయి కొంచెం చూసి తీసుకోవచ్చు అండి. తెలంగాణ అంటే తెలంగాణ ఆంధ్ర అంటే కొంచెం ప్రైస్ మనం మొక్కలు చూసి ప్రైస్ ఎక్కువనే చెప్తారు. బ్రోకర్ మంచోడు అయితే చూసి తీసుకోవచ్చు. మనం చెప్పిన అతను అయితే చాలా మంచి హెల్ప్ చేస్తాడు మనకు ఆ విషయంలో. కనిపించే ఆవు వచ్చేసి జెర్సీ అండి. దీనికి చెప్పడం 90,000 చెప్పిండు. చాలా హెవీ ఆవు ఇది. Thanks for watching guys. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి రైతు చెప్పిన ప్రైస్ అండి, మనం కొనే ప్రైస్ కాదు, రైతు చెప్పినవి మాత్రమే.